బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన మనకి మార్గదర్శకత్వం వహించి మనకు కొన్ని విషయాలు చెప్పి ఈ మార్గంలో మన సమాజం, మన బహుజన సమాజం నడవాలని చెప్పినటువంటి పరిస్థితి వేరు. కాన్షీరామ్ గారు వచ్చి చెప్పినటువంటి పరిస్థితి వేరు. మాయావతి గారు నాలుగు సార్లు ముఖ్యమైన ముఖ్యమంత్రి అయిపోయి ఉత్తరప్రదేశ్లో పరిపాలించి ఈ దేశంలో పెద్ద భూములు సృష్టించినటువంటి విషయం మనందరికీ తెలుసు. మళ్ళా ఇప్పుడున్నటువంటి మారినటువంటి పరిస్థితుల్లో మన పార్టీని మనం సరి చేసుకోవాలి, మన ఆలోచన విధానం సరి చేసుకోవాలి. మనం ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే మనం అందరం కూడా ఎవరు ఎవరు కూడా పార్టీలో అందరి యొక్క అవసరం ఉన్నది, అందరూ పనిచేస్తున్న అవసరం ఉన్నది, అందరి యొక్క సేవలు అవసరం ఉంది. కానీ ఇక్కడ కొన్ని రకాలైనటువంటి పరిస్థితులు ఆలోచన చేసినప్పుడు కొంతమంది పనిచేసేటువంటి పద్ధతి, కొంతమంది పనిచేసే పద్ధతి వేరు. చాలా సీరియస్గా ఎంతో కష్టపడి అదే ఉద్యమ ఊపిరి బహుజన సిద్ధాంతం మాకు గాలి పీలుస్తూ పనిచేసేటువంటి వాడు, డబ్బులు ఖర్చు పెట్టి పనిచేసేటువంటి వాడు, నిరంతరం ఆపాదించినటువంటి వాడు కొంతమంది ఉన్నారు. కొంతమంది ఏంటంటే ఏదో కొంత టయాన్ని ఇచ్చిద్దాం, కొంతమంది ఏంటంటే ఈ పార్టీని ఉపయోగించుకొని ఏదో మనం ఈ కండవేసుకొని తిరుగుదాం అనుకునేటువంటి కొంతమంది, ఇటువంటి రకాలు రకరకాలు ఉంటారు. వీళ్ళందరిలో కూడా ఎవరు ఎంత పని చేస్తే అంతమంది పార్టీ ఉపయోగించుకుంటారు. కానీ పార్టీ అవసరమైనటువంటి పని చేసేటప్పుడు ఆ అవసరానికి తగినటువంటి వ్యక్తిని అక్కడ నిలబెట్టకపోతే, ఆ పార్టీ ఎంకరేజ్ చేయకపోతే ముందుకు వెళ్ళలేదు. ఈ రోజున బీసీని మనం ఒక పెద్ద ఎత్తున మన పార్టీలో తీసుకొని రావాలని ఉద్దేశం ఎంతో గట్టిగా కృషి చేసాం. పోయిన ఎన్నికల్లో వంద సీట్లు బీసీలకు ఇస్తాం. దాదాపు ముప్పై నలభై మంది మరి ఈ రోజున మనకి పార్టీలో మరి ముందుకు వచ్చేసి మనం నలభై మంది దాకా వచ్చేసి మనకి పార్టీలోకి పార్టీ సీట్లలో పోటీ చేశారు. చాలా గొప్ప విషయం అంతవరకే. ఈసారి ఎక్కువ మంది బీసీలు వచ్చి మనలో పోటీ చేసేటువంటి మనకు ఉన్నటువంటి రికార్డు కూడా ఎలా ఉంటుందంటే, చాలా మంది కొత్త వాడు వస్తే వాడిని రానికుండా చేసేటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. కాదు పోయి మాది పార్టీ ఎప్పుడు మేము ఉండాలి, ఉండాల్సిందే, నువ్వు ఉండు, ఈ కాదండి మనం కాదండి. మరి వచ్చేవాడు అకామిడేట్ చేసుకుని పార్టీ పెరగాలి కదా. మనం ఇప్పుడు రెండు వందల మందితో నడుస్తుందా పార్టీ? నడవదు. పెరగాల, ఐదు వందలు పెరగాల, వెయ్యి పెరగాల, లక్షలు పెరగాల. ఇది ఒక నియోజకవర్గంలో, పల్నాడులో ఒక నియోజకవర్గంలో ఒక బీసీకి పార్టీకి ఇద్దాం అనుకున్నాను. ఈయన ముందు అక్కడ నలుగురు మన నాయకులు ఉన్నారు, ఎస్సీలే నలుగురు, నాలుగు స్తంభాలు లాంటి వాడు. నాకు టికెట్ కావాలా, నాకు టికెట్ కావాలని ఒకటే గొడవ. సరే వాళ్ళందరూ ముగ్గురు కలిసి నలుగురు కలిసి ఒకటి తెలుసుకోకంటే తెలుసుకో, నేను చెప్పాలి నలుగురు దేవుడు. ఆ నలుగురులో నేను సెలెక్ట్ చేయాలి. ఎవరైనా సెలెక్ట్ చేస్తే ముగ్గురు అలుగుతారు నా మీద, అంతే.
మరి మీరు మీరు కలిసి ఒకరు తెలిసి వాళ్ళ పనితీరు ఉండదు. అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి క్యాండిడేట్లని మనం ఎన్నుకునేటప్పుడు ఎంత ఇబ్బంది కలిగిందనేటువంటి విషయం తెలియజేస్తుంది. కానీ ఈ నలుగురు కాదు, ఒక మంచి బీసీ నాయకుడు వస్తే సరే కాదు బాబు బీసీ నాయకుడికి ఇద్దాం, బీసీ నాయకుడికి ఇచ్చేస్తే ఈ నలుగురు పత్తా లేకుండా వెళ్ళిపోయారు. పాప ఆ బీసీ నాయకుడు వచ్చేసి అతనే పది మంది బీసీలు వేసుకుని అతనే తిరిగి అతనే కార్యక్రమం చేస్తుంటే ఈ నాయకులందరూ ఇప్పుడు ఫోన్ చేస్తున్నారు, సార్ మన కార్యక్రమాలు ఎక్కడుంటే చెప్పండి బాబు. ఒకడు తెలుగుదేశంలో పనిచేశాడు, ఒకడు వైసీపీకి వెళ్ళిపోయాడు, ఒకడు ఇండిపెండెంట్ చేశాడు, ఒకడేమో ఇంట్లో కూర్చున్నాడు, ఎందుకు నాకు టికెట్ రాలేదు. ఇటువంటి ధోరణులు అనేటువంటి ఇంకా ఈ పార్టీలో కొనసాగితే మనం ముందుకు వెళ్తాం. కాబట్టి మనం అందరం కూడా త్యాగపూర్తిగా ఈ పార్టీ నడిపించాలని ఉద్దేశంతో ఉన్నాం. మరి గోవింద్ గారు చేసినటువంటి త్యాగం చాలా గొప్ప త్యాగం. ఇట్లా మిగతా వాళ్ళందరూ కూడా బీసీ కులానికి సంబంధించినటువంటి ఆయన ఐదు సంవత్సరాలు ఉద్యోగాన్ని వదిలేసుకొని వచ్చేసి బహుజన సమాజ్ పార్టీ ద్వారా ఎందుకు ఎన్నిక కాకూడదు, సిద్ధాంతం చాలా గొప్పది, ఈ ప్రజలు మనం ఎందుకు ఆదరించలేని ఉద్దేశంతో దాదాపు నాలుగు వేలు వచ్చినట్టు చాలా గొప్ప గ్రేట్ ఈ విషయంలో. కాబట్టి ఏంటంటే చిత్తశుద్ధి కలిగినటువంటి నాయకుల్ని కొత్త వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాలి, వాళ్ళు రాని. కాబట్టి మనం కూడా ఇప్పటికీ ఏ పద్ధతి అయితే మనం మొదటి నుంచి పోయిన మూడు సంవత్సరాల్లో ఎంతో హడావుడిగా పెద్ద పెద్ద మీటింగ్ పెట్టి పార్టీ పాపులర్గా ఉండాలి, పార్టీ పది మందికి తెలియాలి, పార్టీ అనేటువంటిది రాష్ట్రంలో ఉంది ఉంది అనిపించాలనే ఉద్దేశంతో ఎంతో కష్టపడి పెద్ద పెద్ద మనం మీటింగ్ పెట్టుకున్నాం. మన క్యాడర్ ప్రతి జిల్లాలో ఉండే క్యాడర్ కూడా చాలా కష్టపడి పనిచేసి పార్టీని ఎక్స్పోజ్ చేసి ఆఖరికి ఎన్నికల దగ్గరికి వచ్చేందుకు కూడా మనకు ఉన్నటువంటి ఎకనామిక్ ఇది ఫైనాన్షియల్ కూడా వెనక్కి వెళ్ళిపోయింది. చాలా మంది కూడా నాకు బాగా ఖర్చు పెట్టారు పార్టీని పాపులర్ చేయడానికి.